Hi friends, welcome back to my channel. Friends, ఈ 2025 సంవత్సరం సంపూర్ణమైన చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం ఎప్పుడు, ఏ సమయంలో, మరి ఎంతసేపు ఈ గ్రహణం ఉంటుంది, దాని సమయం ఏంటి, మరి ఈ గ్రహణం వల్ల ఏ రాసుల వాళ్ళకి మంచిది, మరి ఏ రాసుల వాళ్ళకి కొంచెం కష్టకాలం అన్నది ఈ వీడియోలో పూర్తిగా వినండి. ఈ గ్రహణం మన దేశంలో కూడా కనిపిస్తుంది, మనం కూడా చూడొచ్చు. 7వ తేదీ 9వ నెల 2025 సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే ఈ గ్రహణం శ్రీ విశ్వసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి ఆదివారం శతభిష నక్షత్రంలో మొదలై పూర్వాభాద్ర నక్షత్రంలో ముగిస్తుందన్నమాట ఈ గ్రహణం. ఈ గ్రహణం యొక్క సమయం స్పర్శాకాలం రాత్రి 9:56 మొదలయ్యి మధ్యకాలం 11:41, ఇక మోక్షకాలం వచ్చి 1:26. గ్రహణ పుణ్యకాలం మొత్తం 3 గంటల 30 నిమిషాలు. ఇక బింబ దర్శన కాలం 1 గంట 23 నిమిషాలు మనకు బింబ దర్శనం అనేది కనిపిస్తుందన్నమాట. మరి గ్రహణం రాత్రిపూట 9:56 సహజంగా ఆ సమయానికి అందరూ భోజన కాలాలు ముగించుకొని చక్కగా నిద్రపోయే సమయం కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు గ్రహణాన్ని చూడటానికి చూస్తారు. మామూలుగా అయితే మరి ఆ సమయంలో అందరు నిద్రపోతుంటారు. ఇంకా గర్భిణీ స్త్రీలు అయితే ఎవరైతే వాళ్ళు గర్భిణీ స్త్రీలు ఏమేమి నియమాలు పాటించాలో వాళ్ళకి సహజంగానే పెద్దవాళ్ళు చెప్పుంటారు. నేను కూడా ఒక వీడియో చేశాను, ఆ వీడియో యొక్క లింక్ అనేది నేను పెడతాను, గ్రహణ సమయంలో ఎలా ఉండాలి ఏమిటి అన్నది. ఇంకా వాళ్ళు ఆహారం ఎప్పుడు తీసుకోవాలి అంటే గ్రహణానికి 6 గంటల ముందే మనం ఆహారం అనేది అని తీసుకోవడమే కానీ అది మన పొట్టలో ఎలాంటి ఆహారం అనేది ఉండకూడదు గ్రహణ సమయంలో, అది విషంగా మారే అవకాశం ఉంటుందని మన పెద్దలు చెప్పారు. అందువలన ఏంటంటే గ్రహణానికి 6 గంటల ముందే మనం తినాలనుకున్నా తాగాలన్నా చక్కగా ముగించుకోవాలి. ఆహారం ఏం తీసుకోవాలనుకున్నా 5 గంటల లోపు 5:30 లోపు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ గ్రహణం ఎవరికి మంచిది ఎక్కువ అంటే జప సాధనలు, మంత్ర సాధనలు చేసే వాళ్ళకి ఈ గ్రహణం చాలా అద్భుతమైన కాలం అనే చెప్పాలి. ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన అంటే 3 గంటల 30 నిమిషాల సుదీర్ఘమైన సంపూర్ణ చంద్రగ్రహణం రావటం చాలా చాలా అరుదనమాట. ఎవరెవరైతే మరి మంత్ర సాధన జప సాధనలు చేసుకునే వాళ్ళైతే వాళ్ళకి చక్కగా ఈ 3 గంటల సమయం కూడా మరి జపం చేసుకోవడానికి కానీ సాధన చేయడానికి మంచి అనువైన కాలం ఇది.
ఇక ఈ గ్రహణం ఏ రాశి వాళ్ళకి లాభాన్ని మరి ఏ రాశి వాళ్ళకి నష్టాన్ని తెస్తుందో తెలుసుకుందాం. అలాగే మన పూర్వీకులు ఒక సామెత అనేవాళ్ళు, ఎవరైనా ఏదైనా మంచి పని చేసి వాళ్ళకి కలిసి వస్తే అరే వీడికి పట్టిన గ్రహణం విడిచిపోయింది, చక్కగా కలిసి వస్తుంది అంటారు. అదే ఏదైనా పని చేసి వాడు నష్టపోతే గనక వీడికి ఏదో గ్రహణం పట్టింది, ఏం చేసినా సరే వీడికి నష్టం కలుగుతుంది అంటారు. అంటే ఆ కాలంలో ఏ రాసులు తెలియకపోయినా పెద్దవాళ్ళు ఒక మాట సామెత అనేది అంటూ ఉండేవాళ్ళు. ఒక్కొక్క గ్రహణం వల్ల ఒక్కొక్క రాశి వాళ్ళకి కొన్ని లాభాలు జరుగుతాయి, మరి కొంతమందికి నష్టం అనేది కష్టం అనేది ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడు ఏ రాశి వాళ్ళకి ఈ గ్రహణం నష్టం కలిగిస్తుందో మరి లాభం ఇస్తుందో చూద్దాం. మేషరాశి వారికి ఈ గ్రహణం తర్వాత మంచి లాభం అనే చెప్పాలి, ధనలాభం. ఇప్పుడు దాకా పనులు జరగలేదు, వాయిదా పడిన పనులు కూడా చక్కగా పనులు జరగటం, చేతికి డబ్బులు రావడం జరుగుతుంది. అలాగే వృషభ రాశి వారికి కానీ కొంచెం కష్టకాలం అనే చెప్పాలి. ఇక మిథున రాశి వాళ్ళకి చెప్పలేని చింత, ఏదో ఒక బాధ, వేదన, ఇంకా ఏదో ఒక కీడు అనేది వీళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి భాగ్యస్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి మిథున రాశి వాళ్ళకి తెలియని ఒక చింత అనేది ఏర్పడుతుంది. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం. మరి ఈ గ్రహణం వీరికి సౌఖ్యాన్నే ఇస్తుంది. కాకపోతే ఆరోగ్యపరంగా చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక సింహరాశి వారికి, ఈ సింహరాశిలో పుట్టిన స్త్రీలకి సప్తమ స్థానంలో ఈ చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల వీళ్ళకి జన్మంలో కేతువు, సప్తమంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, అష్టమంలో మరి శని ఉండడం కానీ, ఈ ప్రభావం అంతా వీళ్ళకి కొంచెం కష్టమే. ఈ గ్రహణం తర్వాత తగిన శాంతులు అనేది తప్పకుండా చేయించుకోండి. కన్యారాశి వారికి ఈ గ్రహణం తర్వాత అతి కష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఆరోగ్యపరంగా కానీ లేకపోతే శత్రువుల వల్ల కానీ వీళ్ళకి అతి కష్టకాలం అనే చెప్పాలి. ఇంకా మరి తులారాశి వారికి ఈ గ్రహణం మాననాశనం అని చెప్పాలి. ఎందుకంటే మీకున్న మంచి పేరు బయట అనేది కొంతమంది చెడు చేయడానికి చూస్తూ ఉంటారు ఈ గ్రహణం తర్వాత. అలాగే మరి వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం కొంచెం సుఖాన్నే ఇస్తుంది. మరి ధనస్సు రాశి వారికి ఈ గ్రహణం లాభాన్ని ఇస్తుంది. ఇక మకర రాశి వారికి ఈ గ్రహణం వ్యయం అనేది ఎక్కువగా అవ్వడానికి ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ కుంభరాశిలోనే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఇది శతభిష నక్షత్రంలో మొదలయ్యి పూర్వాభాద్ర నక్షత్రంలో ముగుస్తుంది. అంటే ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు తప్పకుండా శాంతి అనేది చేయించుకోవాలి. ఇక మీనరాశి వారికి ఈ గ్రహణం హాని అనే చెప్పాలి, అంతగా మంచిది కాదు. మీరు కూడా తప్పకుండా, ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఇక్కడ వ్యయంలో రాహు, షష్టమంలో కేతువు, ఆరోగ్యపరంగా చాలా కష్టాలు, చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మామూలుగానే ఈ మీనరాశి వారికి ఇప్పుడు ఏలినాటి శని వల్ల లేనిపోని గొడవలు కానీ, నిందలు కానీ, మాటలు కానీ, ఇంకా ఏలినాటి శని కష్టాలు ఎలా ఉంటాయో అవి అనుభవించిన వాళ్ళకి అందరికీ తెలుసు.
నేను చెప్పిన ఈ ఫలితాలు కేవలం గోచారరీత్యా చూసి చెప్పినవే. మీరు సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటే మీకు తెలిసిన మంచి జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి మీ జన్మ జాతకాన్ని చూపించుకొని తగిన పరిహారాలు చేయించుకుంటే గొడ్డలితో వచ్చే ఆపదని గోటితో తీసేయవచ్చు. చాలామంది 100కి 90 మంది జ్యోతిష్యం చూపించుకుంటారు. కొంతమంది ఫ్రీగా అంటే చక్కగా చూపించుకుంటారు, కానీ తగిన పరిహారాలు చేయించుకోరు. తగిన పరిహారాలు చేయించుకోకపోతే మీకు మంచి ఫలితాలు ఎలా వస్తాయి? అలా రాకుండా మళ్ళీ మమ్మల్ని అడుగుతారు, మాకు మంచి ఫలితాలు రాలేదండి అంటారు. మీరు మేము చెప్పినట్టు తగిన పరిహారాలు చేయండి. ఒకసారి కాకుండా ఇంకో 2-3 వారాలు మేము చెప్పిన విధంగా చేస్తే ఎక్కువగానే మీకు ఫలితం అనేది వస్తుంది. ఒక క్లాత్కి ఒక చిన్న మరక పడుతుంది. మరక పడినప్పుడు మీరు ఒకసారి ఉతకంగానే ఆ మరక పోతుందా? 2 సార్లు 3 సార్లు లేదా ఇంకో నాలుగోసారి కానీ ఉతికితే ఆ మరక అనేది పోతుంది. అలాగే మనకున్న దోషాలు కానీ మరి పూర్వీకులు చేసిన శాపాలు కానీ ఏవైనా ఉంటే అవి పోవాలంటే మీరు మేము చెప్పినట్టు కొన్ని శాంతి పూజలు కానీ పరిహారాలు కానీ చేయించుకుంటూ ఉంటే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. ఎలా అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మీరు చెకప్ చేయించుకుంటారు. చెకప్ చేయించుకుంటే సరిపోతుందా? ట్యాబ్లెట్స్ వాడాలి కదా, అప్పుడే కదా రోగం నయమయ్యేది. అలాగే అనమాట. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇప్పుడు చెప్పిన ఈ ఫలితాలు కేవలం గోచార రీత్యా మాత్రమే, సంపూర్ణమైనవి కావు. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన సమయాన్ని బట్టి తన జన్మ లగ్నం, జన్మ నక్షత్రం రాశి చూసి అప్పుడు వాళ్ళ జన్మజాతకాన్ని పరిశీలించి పూర్తిగా చెబితే మీకు తగిన పరిహారాలు చూసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అంతేగాని గోచారరీత్యా అంటే కొన్ని కోట్ల మంది మీద కలిసి ఉంటాయి, అంతగా భయపడాల్సిన అవసరం లేదు. నేను ఒక యాప్ ద్వారా ఈ సెప్టెంబర్ 7వ తేదీ వచ్చే గ్రహణం మీకు ముందే చూపిస్తున్నా, చూడండి. సమయం పడుతుంది అక్కడ 10 గంటల 45 నిమిషాలు, 48 నిమిషాలు. ఇక్కడ 2025 9వ నెల 7వ తారీఖు చంద్రగ్రహణం మొదలైంది. చూస్తున్నారా? 11 గంటల 35, 37 నిమిషాలు కూడా చూపిస్తుంది. ఈ యాప్లో ఏంటంటే మనకు నక్షత్రాలు చక్కగా ఎప్పుడు ఎక్కడ ఉన్నాయి, మనకు ఒక 3 నెలల ముందు కానీ ఎప్పటిది అయినా కానీ మనం ముందే గ్రహణాన్ని చూడొచ్చు అన్నమాట.
ఒక పావు గంట 20 నిమిషాల క్రితం ఆగిపోయింది. ఒక పావు గంట 20 నిమిషాలు.
కనిపిస్తుందా మీకు? ఇప్పుడు 1:06 గ్రహణం విడుస్తుంది. అలా వెళ్ళిపోయింది గ్రహణం. మనకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రహణం మొదలు విడుపు. ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో 10 మందికి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. Thank you so much friends.